మన malla reddy గారి గురించి మీకు అందరూ తెలుసు. గతంలో మనం వార్డు మెంబర్ గా పోటీ చేసినా, ఎంపీటీసీ గా పోటీ చేసినా, ఓ సర్పంచ్ గా పోటీ చేసినా, ఓ చైర్మన్ గా పోటీ చేసినా కూడా మనం ఎలక్షన్ల ముందు వాగ్దానాలు చేస్తాం. మీ అందరికీ రోడ్లు వేపిస్తాం, డ్రైనేజ్ లేపిస్తాం, గుళ్ళు కట్టిస్తాం, బండ్లు కట్టిస్తామని చెప్పి, యువజన సంఘాలు కట్టిస్తామని చెప్పి, కుల సంఘాలు కట్టిస్తామని చెప్పి. కానీ మన మంత్రి malla reddy గారు సుమారుగా సంవత్సరం క్రితం నుంచే ఏ ఒక్క కార్యకర్త కానీ, ఏ ఒక్క నాయకుని కానీ, ఏ ఒక్క ఎంపీటీసీ కానీ, ఏ ఒక్క జెడ్పీటీసీ కానీ, ఏ ఒక్క కౌన్సిలర్ కానీ ఒకవేళ గ్రామాల్లో తిరిగితే వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దు, ప్రతి కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే నేను గ్రామాల్లోకి వెళ్తా అని చెప్పి ఒక సంకల్పం కట్టుకొని ఒక దృఢ నిశ్చయంతో సంవత్సరం కాలం నుంచే తన సొంత ఖర్చులతో, తన సొంత నిధులతో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఇవాళ మట్టి రోడ్లు లేని సీసీ రోడ్ ఉందా లేదా? అందరు చెప్పాలి, సీసీ రోడ్లు ఉందా లేదా? గుళ్ళు కట్టించిందా లేదా? బళ్ళు కట్టించిందా లేదా? యువజన సంఘాలు కట్టించిందా లేదా? ఇవాళ సొంత నిధులతో ఇవాళ రాష్ట్రంలో ఎవరు లేని చేసే విధంగా ఇవాళ మన మంత్రి అని వస్తుంది, మన ఎమ్మెల్యే malla reddy గారు చేసింది. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఇవాళ ఏ విధంగా అయితే మన మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ లో ఇవాళ కార్యకర్తలు అందరూ కరుడు కట్టినట్టు ఇవాళ పనిచేసారో, ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా పనిచేస్తే ఖచ్చితంగా మరోసారి మన